ప్రశాంతంగా ఉండే ఏజెన్సీ ప్రాంతంలో రాజకీయ దుమారం రేగుతోంది. MLC అనంతబాబు, MLA Sirisha వ్యక్తిగత విమర్శలతో రంపచోడవరం రాజకీయం మరింత హీటెక్కుతోంది. ఎమ్మెల్యే శిరీషపై గతంలో హత్య ఆరోపణలు చేసిన ఎమ్మెల్సీ అనంతబాబుకు ఆమె గట్టి కౌంటర్ ఇచ్చారు. నీ బెదిరింపులకు భయపడే రకాన్ని కాదంటూ ఫైర్ అయ్యారు. వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు తన్ను హతమారుస్తున్నారంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారని, అటువంటి హెచ్చరికలకు తాను బెదిరే ప్రసక్తే లేదని రంపచోడవరం ఎమ్మెల్యే శిరీషాదేవి తేల్చి చెప్పారు.
నిన్న మీటింగ్లో వర్క్స్ అయితే కింద బిల్లు తీసుకున్నారని ఛాలెంజ్ చేస్తా ఉన్నా. నీకు దమ్ముంటే అధికారంలో ఉన్నావు, ఎమ్మెల్యే, సిట్టింగ్ ఎమ్మెల్యే, ఎక్కడైనా వెరిఫై చేయి, ఎక్కడైనా వెరిఫై చేయి. నేను కానీ, మా వాళ్ళు కానీ, మా సర్పంచ్ కానీ, మా ఎంపీటీసీ కానీ, మా ఎంపీపీ కానీ చాలా నిస్వార్థంగా పనిచేస్తారు. ఎక్కడ బిల్లు చేసుకుంటే ఎంక్వైరీ చేయి, యాక్షన్ తీసుకో, దమ్ముంటే నిరూపించు, నీకు దమ్ముంటే నిరూపించు. మాటలు మాట్లాడటం కాదు. ఎస్, నేను చెప్తా ఉన్నా, మీరు ఎవరైతే ఇప్పుడు అధికారం ఉన్నప్పుడు నిబంధనలకు విరుద్ధంగా చేస్తే ఖచ్చితంగా మాకు అధికారం ఇచ్చినట్టు మాత్రం నిన్ను వదలం, నీకు సహకరించిన అధికారులు వదలం. నిబంధనలకు వ్యతిరేకంగా చేస్తే మొత్తం డబ్బంతా రెవెన్యూ యాక్ట్ ప్రకారం రికవరీ పెడతాం, అందులో నో వే.
గిరిజన యువకులు కూడా కాలేజీ సీట్ల కోసం లేకపోతే సర్టిఫికేట్ల కోసం నీ దగ్గరకు వస్తే వాళ్ళని వాడుకొని నీ యొక్క వాంఛను తీర్చుకున్నావు. ఎంతోమంది బిడ్డలు, ఆడబిడ్డలు ఉసురు నువ్వు తీసుకున్నావు. మొన్న చూశారు మీరు అందరూ కూడా వీడియోలు ఏ విధంగా బయటకు వచ్చినాయో, మహిళలతో అసభ్యంగా మాట్లాడి బట్టలు లేకుండా మాట్లాడినటువంటి వీడియోలు బయటకు వచ్చినాయి. మేమేమైనా సృష్టించేమాయి, నువ్వు కాదా అనంతబాబు? చూసుకో ఒకసారి బ్యాక్గ్రౌండ్. ప్రభుత్వ హయాంలో చివరి సంవత్సరం MGNREGS పథకం ద్వారా 100 కోట్ల రూపాయలు మంజూరైతే రోడ్లు బ్రిడ్జిలకి ఆ వర్కులకు గాను 5 కోట్లు లంచం తీసుకొని వర్కులు ఇచ్చావు. ఆ పని అయిందా లేదా, వర్క్ అయిందా లేదా నీకు అనవసరం, నీకు కావాల్సింది కమిషన్ మాత్రమే. ఆ డబ్బులు ఏమైనాయి? ఏజెన్సీ ప్రాంతంలో వ్యవసాయ భూములను వాణిజ్య భూములుగా మార్చడానికి నీకు పర్మిషన్ ఎవడిచ్చాడు? గత 10 సంవత్సరాలుగా నువ్వు అడ్డతీగల మండలంలో ఎన్ని చెరువులు ఉన్నాయి నీకు? ఎంతమంది రైతుల భూములు కబ్జా చేసావు? అసలు వాణిజ్య భూములు పెట్టడానికి పర్మిషన్ లేని ఏజెన్సీ ప్రాంతాలు నువ్వు ఎలా పెట్టావు? మద్దిగడ్డ రిజర్వాయర్ నుంచి ఎల్లాల్సినటువంటి పొలాలకి నీరు నీ భూమి నుంచి నీ యొక్క చేపల చెరువులకు ఎలా వెళ్తుంది? ఎప్పుడు చేసావు? నువ్వు అధికారంలో ఉన్నప్పుడు చేయలేదా? ఇవి కాదా అక్రమాలు? ఈ రోజు నువ్వు మాట్లాడేస్తా ఉన్నావు మైక్ పట్టుకొని, మాకి చేలున్నాయి మేము చెంప పగలగొట్టమని. ఒక ఆడదాంతో ఎలా మాట్లాడాలని తెలియనటువంటి విజ్ఞత లేనటువంటి వ్యక్తితో ఈరోజు మేము ట్రావెల్ చేయడం చాలా సిగ్గుమాలిన విషయం. అది కాకుండా మన డమ్మీ లక్ష్మి అతనికి సపోర్ట్గా మాట్లాడుతూ ఉంది. ఎటువంటి అస్తిత్వం లేదు. ఆమె కనీసం తన ఇంట్లో ఉన్న వాళ్ళని చక్కబెట్టుకోలేని పరిస్థితుల్లోకి తీసుకెళ్ళినటువంటి అనంతబాబు ఒక డోర్ డెలివరీ, దళిత గిరిజనులను చంపినటువంటి ఒక డోర్ డెలివరీ అనంతబాబుకు సపోర్ట్ చేసి ఈరోజు మాట్లాడుతూ ఉంది. ఎంత సిగ్గుమాలిన విషయం మీరు చూడండి. ఒక గిరిజన మహిళకి ఒక గిరిజన మహిళ సపోర్ట్గా ఉంటారు, లేకపోతే ఇంకోటి ఇంకోటి పార్టీలు ఉండొచ్చు, ఏదో ఒకటి ఉండొచ్చు. కానీ ఇలాంటి వ్యక్తులను చెంత చేరి ఈ రోజు ఎంత దారుణంగా మాట్లాడుతుందో మీరే గమనిస్తూ ఉన్నారు. అయితే ఈ విషయం కూడా మేము ఆల్రెడీ పార్టీ అధిష్టానం దృష్టికి మేము చెప్పడం జరిగింది. ఖచ్చితంగా న్యాయబద్ధంగానే మేము ఎవరిని కూడా అక్రమంగా అరెస్ట్ చేయండి, ఇంకోటి చేయండి, ఇంకోటి చేయండి మేము చెప్పట్లేదు. ఏదేమైనా సరే అనంతబాబుకి గిరిజనులన్నా, గిరిజన మహిళలన్నా, దళితులన్నా చిన్న చూపు అనడానికి మరొక నిదర్శనం ఈ నిన్న మొన్న జరిగినటువంటి వీడియోనే మీరు చూస్తూనే ఉన్నారు. మనం అధికారంలోకి వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి సైకో ప్రభుత్వంలో ఎట్లాగైతే వ్యవహరించారో ఇప్పుడు కూడా అట్లాగే మహిళల పైన దాడులు చేస్తూనే ఉన్నారు, మహిళల్ని కించపరుస్తూనే ఉన్నారు. ఈ విధంగా మన రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నాం. ఈ రోజు ప్రధానంగా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన ఎమ్మెల్యే పైన ఈ రోజు ఇలాంటి ప్రచారం చేయడం, అసత్య ప్రచారాలు చేయడం, ప్రజల్లో మా పైన చెడ్డ అభిప్రాయం కలిగించేలా వ్యవహరించడం అనేది చాలా సిగ్గుమాలిన విషయం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.